ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీకు రెండు ముఖ్యమైన సూచనలు. ఈ ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. వీటినే మాతంగి నవరాత్రులు కూడా అంటాం, గుప్త నవరాత్రులు అంటాము. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరి పీఠం devaprasna కార్యాలయంలో ఈ రాజశ్యామల హోమాలు, మంత్రజపాలు, పూజలు ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. ఈ విషయాలన్నీ వివరాలు త్వరలో ఏ ఏ మంత్ర సాధనలు చేస్తాము అవన్నీ త్వరలో వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే రెండవ సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాను. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, ఏమండి మీరు చెప్తున్న పరిహారాలు చేయడం మాకు కొన్ని వీలు కావట్లేదు, చేయించే వాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల సామూహికంగా అందరి గోత్రనామాలతో devaprasna కార్యాలయంలో నిర్వహించే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి త్వరలో మీకు అందజేస్తాను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. జస్టిస్ ఇంకో తీస్తాను, త్రీ ఆఫ్ సోర్డ్స్ ఇంకో తీస్తాను, కింగ్ ఆఫ్ కప్స్. అడవిలో పడుకున్న మీకు రావాల్సింది మీకు వస్తుంది. ఎవరు అడ్డం పెట్టినా మీకు జరగాల్సింది మీకు జరుగుతుంది. మీకు ఈ సమయంలో మీరు ఎలా ఉంటారంటే ఒక నిశ్చలత్వం వస్తుంది. లైఫ్లో అన్నీ అనుకున్నవి జరగాలని రూల్ ఎవరికి లేదు. కొన్నిసార్లు అనుకున్న జరగనప్పుడు దాన్ని జీర్ణించుకోవడం కష్టం అవుతుంది మనసుకి. దానివల్ల కొంత డిప్రెషను, ఫ్రస్ట్రేషను, అందరిని మీద కోపం పడడం, పని సరిగా చేయలేకపోవడం, ఇవన్నీ బాధలన్నీ ఉంటాయి ఎవరికైనా. అది మీకైనా నాకైనా ఎవరికైనా కామనే. ఈ సమయంలో మీరు ఇలాంటి డిసప్పాయింట్మెంట్స్ ఏమున్నా, ప్రతికూల పరిస్థితులు ఉన్నా స్థిరంగా నిలబడతారు. మీరు మీకు రావాల్సింది మీరు ఖచ్చితంగా మొహమాట లేకుండా అడిగి తీసుకుంటారు. మీరు శాలరీ హైక్ రెండేళ్ళ నుంచి ఇవ్వట్లేదు, చూద్దాం కరోనా అది ఇది అని అంటున్నారు. మీరు శాలరీ పెంచుతారా, నన్ను వెళ్ళిపోమంటారా, నాకు వేరే ఆఫర్ ఉంది, ఖరాఖండిగా మాట్లాడుకుంటారు. ఇలాగే ఏదైనా కానీ ఒక ఉద్యోగం అనే కాదు, ఆస్తులు పంపకాలా, లేదంటే ఏమైనా డిస్కషన్స్ ఏమైనా ఉన్నాయా, ఎదుటి వాళ్ళు మీకు ఇష్టం లేకుండా మిమ్మల్ని ఫోర్స్ చేసి వాళ్ళ అభిప్రాయాలు రుద్దేస్తున్నారు. రుద్దున్నప్పుడు నాకు ఇష్టం లేదు, మీరు చెప్పింది నేను చేయను, నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి మొహమాట లేకుండా చెప్తారు మీరు. ఈ రకంగా నిశ్చలత్వము, స్థిరచిత్తము, మనోధైర్యం అన్నీ మీకు వస్తాయి ఈ సమయంలో.
ఈ క్రమంలో కొంతమంది మీరు మాట్లాడే విధానం పట్ల కొంతమంది బాధపడచ్చు, లేదా మాట్లాడుతున్నప్పుడు మీరే బాధపడచ్చు, అనవసరంగా ఇది కఠినంగా మాట్లాడుతున్నానే అని చెప్పి అనుకుని. కానీ మీరు వాస్తవంలో ఉండండి, వాస్తవం ఆలోచించండి, ఎలా ఉండాలో మీరు మీ ఒరిజినల్గా మీరు ఎలా ఉంటారో మీరు అలాగే ఉండండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past three of wands, present nine of cups, future emperor. మీ పాస్ట్లో కొంత ఏదో నడిచింది, ఏదో ఏదో అనుకున్న పనులు అవుతాయి అనేటువంటి కొంత వెయిటింగు అయినా అవ్వకపోయినా కానీ పెద్ద పట్టించుకున్న లక్షణం. ప్రజెంట్లో నైన్ ఆఫ్ కప్స్, ఎవ్వరు ఏమైనా అనుకోనండి, మీరు అనుకున్నది మీరు చేస్తారు, మీరు కోరుకున్నది మీరు పొందుతారు, ఉన్నదాంట్లో తృప్తిగా ఉంటారు. అంటే ఒక చిన్న గీత గీసుకుని దాంట్లో మీరు ఏం చేస్తే మీరు ఆనందంగా ఉంటారు అవన్నీ మీరు చేసుకుని ప్రశాంతంగా జీవితం గడుపుతారు. ఫ్యూచర్ కార్డులో ఎంపరర్, కొంత అసంతృప్తి ఉంటుంది, మీకు ఒక తెలియని ఒక భయం ఉంటుంది. ఇప్పుడు సపోజ్ చేతిలో లక్ష రూపాయలు ఉన్నాయి, ఓ యాభై వేలు అవసరం ఉంది. మామూలుగా మీ క్యారెక్టర్ లక్ష రూపాయలు ఖర్చు పెట్టేసే క్యారెక్టర్, కానీ ఇప్పుడు ఏంటంటే ఈ డబ్బు ఖర్చు పెట్టేసి సరిపోతున్న అవసరమైతే ఎలాగా అని మీకు మీరే కంట్రోల్ చేసుకుంటూ అనవసరం ఖర్చులు వేస్టేజ్ తగ్గించుకుని కొంచెం జాగ్రత్త పడే ప్రయత్నం చేస్తారు. కాంప్రమైజ్ లైఫ్ లీడ్ చేసే ప్రయత్నం చేస్తారు ఫ్యూచర్ కార్డులో. ప్రస్తుతం మాత్రం ఈ పదిహేను రోజులు హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు చికాకులు ఏమీ మీకు ఉండవు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? చారియట్, ఏమి పెద్ద ప్రయత్నాలు ఏముండవు, మార్పులు ఏమి ఉండవు, నడుస్తుండవు స్తబ్దంగా. మీరు ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా, ఏదైనా చేయాలనుకున్నా, గెట్ టుగెదర్ వెళ్దాము లేకపోతే టెంపుల్కి వెళ్దాము ఏదైనా అనుకున్నా కానీ అవి పెద్దగా మీకు వర్కౌట్ అవ్వవు. బిజీ షెడ్యూల్ నడుస్తుంది, టైట్ షెడ్యూల్ నడుస్తూ ఉంటుంది, నడిచిపోతూ ఉంటుంది. అలాగా మీకు ముఖ్యంగా ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో అనవసరం ప్రయాణాలు పెట్టుకోకండి. ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో అవసరం లేకుండా ప్రయాణాలు పెట్టుకోకండి, కొంచెం ఆలస్యమయ్యి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్, బాగుంటుంది, ఇబ్బంది ఉంటుంది. బాగుంటుంది అంటే మిమ్మల్ని ఎవరినో ఉద్యోగులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, కొంత రహస్య సమాచారం మీరు సేకరిస్తారు. అలాగే అసలు మీరు ఏం పని చేస్తున్నారు, మీకు శాలరీ హైక్ ఇవ్వచ్చా, ప్రమోషన్ ఇవ్వచ్చా వద్దా అనేది మీ మేనేజ్మెంట్ కూడా మిమ్మల్ని కంటిన్యూ మానిటర్ చేస్తూ ఉంటుంది. అందువల్ల మీరు మెయిల్స్ పెట్టేటప్పుడు అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో చాలా జాగ్రత్త వహించండి. ఫోన్స్ అన్నీ ఆన్ చేసి పెట్టుకోండి, మెసేజ్లన్నీ ఏ మెసేజ్ మిస్ అవ్వకుండా చూసుకోండి. మీరు జాగ్రత్తగా ఉండి, ఫోన్ సిగ్నల్ లేదు, నాకు ఇంట్లో కరెంట్ లేదు, ఈవేళ వర్క్ చేయను, ఇవి చెప్తే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ సోర్డ్స్, పెద్దగా ఏం మార్పు ఉండదు, స్తబ్దంగానే ఉంటుంది. వచ్చిన అవకాశం మీకు నచ్చదు, అందువల్ల పెద్దగా దాని గురించి మీరు పెద్దగా ఆలోచించరు. మీరు వ్యాపారం చేసే వాళ్ళకి అలా ఉంటుంది.
Ten of swords. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీరు ఏదైనా కొత్త ఆలోచనలు చేయడము, కొత్త ప్రయత్నాలు చేయడము ఇవన్నీ ఉంటాయి, బాగుంటుంది. మీకు ఏమైనా లీగల్ డిస్ప్యూట్స్ ఏమైనా అంటే జిఎస్టీ రిటర్న్స్ ఫైల్ చేయక, ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా క్వైరీలు ఏమైనా ఉంటే అవన్నీ క్లియర్ అవుతాయి మీకు. మీకు లీగల్ ఇష్యూస్ ఏమున్నా కానీ అవన్నీ క్లియర్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. కొంతమందికి ఈ రెంటెడ్ ప్రెమిసెస్లో ఉంటారు, వాటికి రెంటల్ అగ్రిమెంట్ రెన్యూవల్ అవ్వడం, లేకపోతే ఏదైనా యజమాని ఆ ల్యాండ్ ఓనర్తో బిల్డింగ్ ఓనర్తో డిస్టర్బెన్స్ ఉంటే అవన్నీ క్లియర్ అవుతాయి. అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతే బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, కొంత ఖర్చు అధికంగా ఉంటుంది. ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో మీకు అదే వస్తుంది. ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో ఖర్చు ఎక్కువ ఉంటుంది, శ్రమ ఎక్కువ అవుతుంది. రూపాయి పది రూపాయలు ఖర్చు పెడతారు. ఎందుకు ఖర్చు పెట్టారు, ఎలా ఖర్చు పెట్టారు మీకే అర్థం కాదు, ఖర్చు అయిపోతూ ఉంటుంది నీళ్ళలాగా. అలాగే పేమెంట్స్ ప్రయారిటీస్ చూసుకోండి, ఎవరికి ముందు ఇవ్వాలి, ఎవరి తర్వాత ఇవ్వాలి, అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలి, రొటేషన్ జాగ్రత్తగా చేసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది మీకు? త్రీ ఆఫ్ కప్స్, ఎటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నట్లయితే ఆ హెల్త్ ఇష్యూస్ సంబంధించి మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది, తగ్గుతుంది, బాగుంటుంది, ఏమీ ఇబ్బంది ఉండదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. హీరోఫ్యాంట్, మీ గౌరవానికి భంగం కలిగే సంఘటన కూడా జరుగుతుంది. అందువల్ల ఎవరితో ఎంతలో ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి అంతలో ఉండండి. ఎవరిని అనవసరం చనువివ్వద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు, మాట్లాడనీయద్దు. ఇది కూడా మీకు ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులోనే కనబడుతోంది, చూసుకోండి. మీకు మనసుని గాయపరిచే సంఘటన, మీ గౌరవాన్ని భంగం కలిగించే సంఘటన, కొంత అవమానకరమైన సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. అందుకని ఉద్యోగంలో దాంట్లో కూడా జాగ్రత్తగా చూసుకోండి, ఎటువంటి మార్పు చేయదు. ముఖ్యంగా ఉద్యోగంలోనే మీకు ఏదైనా సమస్య తలెత్తే అవకాశం ఉంటుంది. మీరు చేసే వర్క్ని జాగ్రత్తగా చూసుకోండి, ఎలాంటి ఇష్యూస్ లేకుండా చూసుకోండి. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? Two of pentacles, mood swings ఉంటాయి. కొంచెం డబ్బులు ఖర్చు విషయంలో కానీ, ఏదైనా మాటల విషయంలో కానీ కొంచెం మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ప్రయాణాల విషయంలోనూ మీకు పర్వాలేదు, పెద్ద చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. పద్దెనిమిదో తారీఖు తర్వాత బాగుంటుంది. పదహారు పదిహేడు పద్దెనిమిది మూడు రోజులు కొంత చికాకులు ఉంటాయి. విద్యార్థి పిల్లల కింద సూచన ఉందా? Two of cups, అనవసరం చనువు పెంచుకోవద్దు ఎవరితోటి, మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో చెప్పొద్దు. మీ ఎడ్యుకేషన్ ప్రిపరేషన్ ప్రిపరేషన్స్ కానీ, లేదంటే మీకు వచ్చి క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఇవన్నీ కూడా అనవసరంగా ఎవరితో డిస్కస్ చేయొద్దు. ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా కానీ ఈ పదిహేను రోజులు ఏది చెప్పకండి. అలాగే వేరే వాళ్ళవి కూడా ఎవరు మీరు ఇన్వాల్వ్ మీరు అడగద్దు, మీరు అడగద్దు, మీరు చెప్పొద్దు, మౌనంగా ఉండండి. అవసరం లేకుండా ఎవరికి ఫోన్లు చేస్తే ఎవరితో మాట్లాడద్దు. నక్షత్రాల వారీగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of wands. మూల వాళ్ళకి ఇంకో కార్డు తీస్తాను.
Queen of wands. కొంత మీకు ఇబ్బంది ఉంటుంది. మీకు చెప్పాను కదా ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో ఆ టైంలో ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడులో కొంత గమనిస్తూ ఉంటారని ఇది మూల వాళ్ళకి కనబడుతోంది. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండాలి. మీరు సాధారణంగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అందరూ లాగిన్ అయిపోయి ఆ మౌసు ఆ స్పేస్ బార్ మీద పెట్టి ఇలాగా ఎలాంటి పనులు చేయవద్దు. టైంకి లాగిన్ అవ్వండి, టైంకి లాగౌట్ అవ్వండి. కొంచెం ఎక్కువసేపు వర్క్ ఇంకా లాగౌట్ అవ్వకుండా ఉండండి. మీ పని ఉన్న పని లేకపోయినా కంప్యూటర్ ముందు కూర్చోండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి సూచన మీకు. చాలా అలర్ట్గా ఉండండి, లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. మీ పని మీరు చేస్తున్నప్పటికీ మిమ్మల్ని కెలికి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. అంటే ఉద్యోగరీత్యానే ఇబ్బందులు ఉంటాయి అని కాదు, మీరు వర్క్ చేసుకున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంట్లో వర్క్ చేసుకున్నారు, ఇంట్లో ఏదో ఇష్యూ వస్తుంది, ఏదో సమస్య వస్తుంది, దానికోసం మీరు రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది, దాని ఎఫెక్ట్ వర్క్ మీద పడుతుంది. కరెక్ట్గా ఆ టైంలో కాల్ ఏదో వస్తుంది, మీరు బయటికి వెళ్తారు, అనవసరమైన ఇబ్బందులు అన్నీ ఉంటాయి. ఇలాగా ఏది మీ మీద ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకోండి. పూర్వాషాఢ వాళ్ళకి బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఉండవు, బాగుంటుంది. ఆర్థికమైన లాభాలు ఉంటాయి, చిక్కులు ఏమి ఉండవు, బాగుంటుంది. ఉత్తరాషాఢ వాళ్ళకి కూడా మీ మాట విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, గుర్తింపు వస్తుంది, అన్ని రకాలకు కూడా మీకు బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, శూలిని దుర్గా హోమం చేయించుకోండి. శూలిని దుర్గా లేదా ప్రత్యంగిర హోమాలు చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూలిని దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ అనే శూలిని దుర్గా మంత్రం, దీంతో హోమం పసుపు కొమ్ములతో హోమం చేయించండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? హ్యాంగ్డ్ మ్యాన్, నిత్య పూజ మీరు చేసుకోండి, ప్రత్యేక పరిహారం అంటే అది అక్కర్లేదు. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? స్ట్రెంగ్త్, మీరు కూడా శూలిని దుర్గా హోమమే చేయించుకోండి, బాగుంటుంది. మొత్తం మీద శుభాశుభశ్రమంగా ఉంది. రూల్స్ లాజికల్ మాట్లాడద్దు. మీరు మీ గౌరవం మీరు కాపాడుకోండి. మనసును గాయపరిచే సంఘటనలు కొంచెం జరుగుతాయి, సహనంతో ఉండండి, పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.